హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయే మలాయ్ కేక్ అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు మలాయ్ కేక్ చేసి ఇంట్లో పెట్టారనుకో, ఆహా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. అంతేకాదు ఈ మలాయ్ కేక్ అన్నది చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. దీని మీద కొంచెం మలాయ్ వేసుకొని ఇంకా ఇలా తింటుంటే మామూలుగా ఉండదనమాట. చూసారు కదా ఎలా ఉందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. పిల్లలైనా తయారు చేయగలిగేలాగా మంచి కొలతలతో నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది కప్పు పెరుగు అనమాట. అలానే ఇప్పుడు ఒక అరకప్పు దాకా పంచదార తీసుకుందాం. మనం అన్నీ కూడా ఒక కప్పుతో కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కప్పులో ఒక అరకప్పు పెరుగు తీసుకున్నాం, ఒక అరకప్పు పంచదార తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. పెరుగు పంచదార బాగా కలిసిపోవాలన్నమాట. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా పంచదార కరిగిపోయినాక ఒక పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఇప్పుడు పాలు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు పోసుకొని కూడా మంచిగా కలుపుకుంటాం అనమాట. ఇప్పుడు జల్లెడ పెట్టుకొని దీంట్లోకి మైదా కానీ గోధుమ పిండి కానీ మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి వేసుకోండి. నేనైతే మైదా వేస్తున్నాను. మనం ఇలా జల్లెడ పట్టుకొని జల్లెడలో వేసుకోవాలి మైదా. అలానే ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. కేకుల్లో వాడతాం కదా, ఆ పౌడర్ వేసుకోవాలి ఒక పావు టీ స్పూన్ దాకా. పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా మనం దోశల్లో వేసుకుంటాం కదా, అది వేసుకోవాలన్నమాట, బేకింగ్ సోడా. అలానే ఒక్క చిటికెడు ఉప్పు కూడా వేసుకుందాం, ఎందుకంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట మనం చేసిన కేకు. ఇప్పుడు ఇవన్నీ జల్లించుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు గిన్నె దాకా మనం బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. మొత్తం కూడా ఒకవైపే తిప్పుతూ ఉండాలన్నమాట కలిపేటప్పుడు, అప్పుడే కేక్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. అటు ఇటు కలపకూడదు, ఒకవైపు ఇలా కలపాలి. ఉండలు లేకుండా చక్కగా కలిసిపోయేలా కలుపుకుందాం.
మనం పిండి అంతా కూడా చూడండి ఇలా కలుపుకున్నాం అనమాట. ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి పిండిని. మీరు ఇంకా కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం పాలు వేసుకోవచ్చు అనమాట. నేను ఏమైతే కొలతలు చెప్తున్నానో ఆ కొలతలతోనే కరెక్ట్గా చేయండి, చాలా బాగా వస్తుంది ఈ మలాయి కేక్ అన్నది. చూసారు కదా, బ్యాటర్ ఈ మాత్రం చిక్కదనం ఉండాలి. పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడరు, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా తినే సోడా, అదే మనం దోశల్లో వేసుకుంటాం కదా అది వేసుకోండి. ఒక చిటికెడు కూడా ఉప్పు వేస్తే చాలా రుచిగా ఉంటుంది అనమాట కేకు. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుదాం. ఇప్పుడు ఒక పావు కప్పు దాకా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. లేదనుకో మీ దగ్గర నెయ్యి అనేది ఉంటే అదైనా ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవచ్చు. ఇదంతా బాగా ఒకసారి కలుపుదాం. మనం ఇప్పుడు ఆయిల్ కూడా వేసి కలుపుకున్నాం కదా, మీరైతే కావాలంటే ఇందాక మనం పిండి కలిపాం కదా ఆ టైంలోనే వేసుకోవచ్చు నూనె, కాకపోతే నేను ఇలా వేస్తానమాట. ఇప్పుడు దీన్ని బాండీలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఇలాంటి చిన్న బాండీ ఒకటి తీసుకున్నాం అనమాట. దీంట్లో కొంచెం నూనె వేసుకున్న ఒక చిటికెడు. ఇదంతా కూడా బాండీ అంతా అయ్యేలాగా పుయ్యాలి ఇలా మొత్తం. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ దీంట్లో వేసుకుందాం. ఇదంతా ఇలా పోసేసుకోవాలి. మనం స్టవ్ వెలిగించుకొని ఇలాంటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలన్నమాట. ఈ ప్యాన్ మీద మనం రెడీ చేసుకున్న ఈ బాండీ ఇలా పెట్టుకోవాలి. మూత పెట్టి హైలో ఒక 5 నిమిషాలు ఉడికించినాక సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది అనమాట. ఇది ఒక 5 నిమిషాలు హైలో పెట్టి ఉడికిద్దాం. మన కేక్ అయితే చూసారు కదా, చక్కగా అంతా కూడా ఉడికిపోయింది. కొంచెం లైట్గా ఈ పైన ఉడకాలి కాబట్టి ఈ కేకును మళ్ళీ తిరగవేసుకోవాలి. చూసారు కదా, మన కేక్ అయితే తిరగేసుకున్నాం. ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. ఇప్పుడు అడుగు వైపు కూడా కొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట. అది కూడా తక్కువ మంట మీద, మూత పెట్ట అవసరం లేదు. ఇలా వదిలేసి ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి వెనక వైపు కూడా ఉడికిపోయింది లేనిది ఎలా తెలుస్తుంది అంటే, స్పూన్ కానీ టూత్పిక్ కానీ లేదంటే ఫోర్క్ కానీ ఇలా పెట్టి ఒకసారి ఇలా గుచ్చి చూసామనుకో ఏమి అంటుకోకుండా ఉంటుంది అనమాట. అప్పుడు మనకి ఈ కేక్ అనేది రెడీ అయిపోయినట్టు. ఇది తీసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ కానీ చిన్న గిన్నె కానీ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. మీ దగ్గర ఇది లేదనుకో పంచదార ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు ఇది మనం తిప్పుతూ కరిగించుకోవాలన్నమాట. ఇలా పంచదార ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాక కొంచెం కలర్ మారేదాకా, ఎర్రగా అవుతుంది కదా క్యారమిల్ లాగా, అలా అయిన దాకా కరిగించుకోవాలన్నమాట పంచదార కూడా. ఇప్పుడు ఇది కొంచెం రంగు మారేదాకా కలుపుతూ ఉడికించుకుందాం. కొంచెం ఇది కలర్ మారింది కదా, ఈ టైంలో పాలు తీసుకుందాం ఒక కప్పు దాకా. ఈ రెండు మనం బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఉండలు ఏమి లేకుండా ఒక 2 పొంగులు వచ్చిందాక ఈ పాలు ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలన్నమాట. పాలు కొంచెం తెల్లుతున్నాయి కదా, ఈ టైంలో ఈ మలాయ్ అన్నది ఇంకా బాగా రుచిగా ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట ఈ మలాయ్ అనేది. ఉండలేమి లేకుండా కలుపుకుందాం. మనం పాలు మరిగించి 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 చాలా టైం పడుతుంది అనమాట. అలా కన్నా ఒక ప్యాకెట్ పాలు పౌడర్ వేసుకున్నారనుకో 10 రూపాయలది, చక్కగా మలాయ్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఉండలు లేకుండా కలుపుకున్నాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కేక్ మీద ఈ మలాయ్ అంతా కూడా పోసుకోవాలి. ఇలా ఇది కొంచెం సేపట్లోనే చక్కగా పీల్చేసుకుంటుంది అనమాట. చాలా బాగా పీల్చుకుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు ఇలానే వదిలేద్దాం. కేక్ అయితే మలాయ్ అంతా కూడా పీల్చుకుంది అనమాట. చాలా సాఫ్ట్గా అయింది. మీరు మలాయ్ పోసుకునేటప్పుడు ఒకసారి ఇలా రంధ్రాలు పెట్టుకొని పోసుకోండి, అప్పుడు కేక్ అంతా కూడా దిగి చాలా బాగుంటుంది అనమాట. ఇందాక చూపించలేదు మీకు, అందుకోసమని చూపిస్తున్నాను. ఇలా చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకొని ఈ మలాయి వేసుకోండి. కేక్ అంతా పీల్చుకొని మనం తినేటప్పుడు నోట్లోకి వస్తుంటే ఆహా. ఇప్పుడు దీని మీద మీ ఇంట్లో ఏముంటే అవి కొన్ని డ్రై ఫ్రూట్స్ చల్లేసుకోండి. నేనైతే బాదం, పిస్తా, జీడిపప్పు చల్లుతున్నాను. మీ దగ్గర ఏమి లేకపోయినా పర్లేదు, చాలా బాగుంటుంది అనమాట. పీసెస్గా కట్ చేసుకుందాం. మనం ప్లేట్లోకి కూడా తీసుకున్నాం చూడండి. చక్కగా ఈ మలాయితో ఈ కేక్ కానీ మనం తింటూ ఉంటే చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా చేసి పెడుతూ ఉన్నారనుకో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలైతే ఇది తిన్నాక మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతారనమాట. కరిగిపోతుందన్నమాట నోట్లో వేసుకుంటేనే, అంత కమ్మగా ఉంది. ఇది ఇలా వేడివేడిగా కన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామనుకో చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా బాగుంటుంది. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.